Hi to all అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కైనా వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్ అయితే ఏ విధంగా ఉన్నాయో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. One two three four five six seven eight nine ten. Bottom of the deck వచ్చేసి ఫైవ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. అంటే మీ వ్యక్తి కొంచెం అలసిపోయారు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అని చెప్పొచ్చు. అంటే థర్డ్ పార్టీ యొక్క పెయిన్కు మీ పర్సన్ సఫర్ అయితే అవుతూ ఉన్నారు. మీ వ్యక్తి మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే తను జీవితాన్ని అంతా కోల్పోయాను, నేను థర్డ్ పార్టీ యొక్క మాటలు వినడం వల్ల నేను నష్టప అంటే తనను తాను నష్టపరుచుకొని మీకు నష్టం అనేది చేశాను అనే విధంగా అనుకుంటూ ఉన్నారు. మీ పైన చూపెట్టాల్సిన నర్చరింగ్, కేరింగ్ మొత్తం థర్డ్ పార్టీ పైన చూపెట్టి ఓవర్ ఎక్స్పోజ్ అనేది చేసేసి లైఫ్లో అన్ని లాస్ అయితే అయ్యాను, నేను చాలా తప్పు అనేది చేశాను అనే విధంగా మీ యొక్క వ్యక్తి అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. ఇలా చేసినందుకు ఆ వ్యక్తి చాలా సఫర్ అయితే అవుతూ ఉన్నారు. నైట్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది. అంటే ఈ వ్యక్తి మళ్ళీ ఇప్పుడు మీతోటి రీయూనియన్ కావాలనుకుంటున్నారు. ఇక్కడ మీరు కూడా తను ఎదురు చూస్తూ ఉన్నారని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. చాలా వేగంగా మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే ఉంది. మీతోటి ఉంటేనే ఒక సెక్యూరిటీ లైఫ్ అనేది ఉంటుంది. ఆ గతంలో జరిగిన విషయాలన్నీ కూడా మీరు మర్చిపోవాలి, తను మర్చిపోవాలని అయితే మీ వ్యక్తి కోరుకుంటూ ఉన్నారు. గతంలో జరిగిన తప్పులు, మిస్టేక్స్ అన్నీ ఉంటాయి కదా, అవి మళ్ళీ మీరిద్దరు రీయూనియన్ అయిన తర్వాత రిపీట్ అనేది చేయకూడదు, గతాన్ని తవ్వకూడదు అనే విధంగా మీ యొక్క వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మిమ్మల్ని గతంలో డబ్బు విషయంలో నిందించి బాధ పెట్టి తన లైఫ్లో నుంచి పంపించిన విధానాలు, అంటే మిమ్మల్ని స్టేటస్ వైజ్గానైనా ఇన్సల్ట్ చేయొచ్చు, లేదా మీ యొక్క ఫాదర్ మదర్ యొక్క డబ్బు సోర్సెస్ పరంగానైనా తను మిమ్మల్ని అవమానించి నిందించి పంపించవచ్చు. వాటన్నింటి గురించి మీ వ్యక్తి ఇప్పుడు తలుచుకుంటూ ఉన్నారు. చాలా తప్పు చేశాను అనే విధంగా, ఇలా చేసి ఉండకూడదు అనే విధంగా ఇప్పుడు ఆ వ్యక్తి రిగ్రెట్గా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. నేను చాలా ఓవర్ యాక్షన్ అనేది చేశాను, ఎవ్వరు చేయకూడని విధంగా కూడా నేను చేశాను అనే విధంగా మీ యొక్క వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు. ఇలా చేసి ఉండకుండా ఉంటే బాగుండేది, ఈరోజు మా ఇద్దరికి స్పేస్ అనేది వచ్చి ఉండేది కాదు అనే విధంగా తనైతే థింక్ చేస్తూ ఉన్నారండి. గతంలో చేసిన తప్పులు మళ్ళీ రిపీట్ అనేది చేయొద్దు అనే విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ చెప్పుడు మాటలు కూడా తనైతే వినడం అనేది జరిగింది. ఇక్కడ ఫాదర్ మదర్ లేదా బ్రదర్స్ సిస్టర్స్ వాళ్ళ యొక్క మాటలు, తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ యొక్క మాటలు, తను ఎవరితోటి లివింగ్లో ఉన్నారో వాళ్ళతోటి, అంటే వాళ్ళని చూసుకొని కూడా ఆప్షన్స్ మిమ్మల్ని ఒక ఆప్షన్ లాగా పెట్టేసుకొని తనకి ఇంకా చాలా చాయిసెస్ ఉన్నాయనుకొని అలా ఫీల్ అయ్యి కూడా నువ్వున్నా ఒకటే లేకున్నా ఒకటే అనే విధంగా కూడా ఓవర్ బిహేవియర్ అయితే చేసినందుకు ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు ఆ వ్యక్తి డ్రింక్ ఆల్కహాలిక్ పర్సన్గా అయితే మారిపోయారు. ఇప్పుడు తను హీలింగ్ అనేది అవుతూ ఉన్నారు. ఇక ఇలాగేనా నా లైఫ్, ఇంతేనా, నేను ఒక స్టెబిలిటీ లైఫ్ అనేది నాకు కావాలి అనే విధంగా మీ యొక్క వ్యక్తి అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. మీకు ఒక ఆఫర్ తోటి మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, ఒక ప్రపోజల్ అనేది పెట్టాలని అయితే అనుకుంటూ ఉన్నారు. చాలా వేగంగా మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే తనకైతే ఉంది. ఆ గతంలో అయిన మిస్టేక్స్ అన్నీ కూడా రిపీటెడ్ కాకుండా ఉండాలి అనే విధంగా కూడా ఆలోచిస్తూ ఉన్నారు. మీకు మ్యారేజ్ కమిట్మెంట్ అయినా ఇవ్వాలి అనుకుంటున్నారు అన్మ్యారీడ్ పీపుల్కి అయితే. అలాగే మ్యారేజ్ అయిన వాళ్ళైతే, మీ వైఫ్ అండ్ హస్బెండ్ దూరంగా సపరేషన్లో ఉన్న వాళ్ళైతే మీకు మీకు స్పేస్ అయితే చాలా సంవత్సరాలు కనబడుతుందండి. ఫోర్ ఇయర్స్ ఎబోనే కనబడుతుంది. అలాంటి వాళ్ళు రీయూనియన్ అయితే మళ్ళీ మీకంటూ ఒక ఓన్ హౌస్ అలాంటివి ఉండేసి మీ పిల్ల పాపలతోటి మీరు హ్యాపీగా ఉండాలని మీ వ్యక్తి అయితే కోరుకుంటూ ఉన్నారు. మీరు కోరుకుంటున్న సెక్యూరిటీ లైఫ్ అనేది కూడా నేను ఇస్తాను అనే విధంగా అయితే చెప్తూ ఉన్నారు. అంటే ఓల్డ్ తాలూకు మెమొరీస్ అన్నీ కూడా, చేదు జ్ఞాపకాలన్నీ కూడా మర్చిపోవాలి, పెద్దల ముందు నేను ఒప్పేసుకుంటాను అనే విధంగా కూడా మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. తాను గతంలో తప్పు తను చేసి నిందలు మీ పైన వేసి ఓవర్ యాక్షన్ అనేది చాలా చేశారు. అంటే తన పరిధి మించేసి చేయడం అనేది జరిగింది, ఒక నియంతలాగా చేశారు. కానీ దానివల్ల తన లైఫ్ స్పాయిల్ అయింది, తనతో పాటు మీది అయింది. మీ లైఫ్లో కిడ్స్ ఉంటే వాళ్ళ యొక్క ఫ్యూచర్ కూడా చూపిస్తూ ఉందండి. అందరి లైఫ్ అన్నీ కూడా కొలాప్స్ అనేది చేయడం అనేది జరిగింది. మీ వ్యక్తి ఇప్పుడు మిమ్మల్ని తన నిజమైన సోల్మేట్ లాగా ఫీల్ అవుతూ ఉన్నారు. అంటే గతంలో మిమ్మల్ని మీకు వాల్యూ ఇవ్వలేదు, లవ్ అండ్ కేర్ ఇవ్వలేదు, అసలు పట్టించుకోలేదు, మీరు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. మీ రిలేషన్లో ఎలాంటి అంటే మీరు ఓవర్ గివింగ్ అనేది ఇచ్చారండి వ్యూవర్స్. అన్ని విధాలుగా ఎలాంటి లోటు లేకుండా చాలా బాగా చూసుకున్నారు. మీ పర్సన్ డబ్బున్న పర్సన్ అయినా, డబ్బు లేని వ్యక్తి అయినా, లేదా ఏజ్కి కొంచెం మీకు అటు ఇటు కొంచెం పెద్దవారైనా కూడా ఆ వ్యక్తి యొక్క ఆలోచనలు మీకంటే చిన్న వ్యక్తి లాగానే ఉంటుంది. ప్రవర్తన ఇమ్మెచ్యూరిటీ ప్రవర్తనతోటి ఉంటుంది. అయినా అలాంటి వ్యక్తిని మీరు చాలా చక్కగా ట్రీట్ చేయడం అనేది జరిగింది, చాలా బాగా చూసుకున్నారు. కానీ తనకేంటంటే వాళ్ళ థర్డ్ పార్టీస్ ఇచ్చే ఆఫర్స్ ముందు మీ ప్రేమ కనబడలేదు, మీరు కనబడలేదు. అంటే రంగురాళ్ళ కోసం వెంపర్లాడుకుంటూ ఒక బంగారాన్ని వదిలేసి వెళ్ళడం అనేది నేను తప్పు చేశాను, వాళ్ళ కోసం నేను నేను సాక్రిఫై చేశాను, ఇలా చేసి ఉండకూడదు, ఆ రోజు కనుక నేను అలా ఆ గొడవైన రోజు బ్యాక్ స్టెప్ వేసి ఉండుంటే మనకి పరిస్థితి అనేది వచ్చి ఉండేది కాదు అనే విధంగా తనైతే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. మీతోటి రీయూనియన్ కావాలని కోరుకుంటూ ఉన్నారు. మీరు ఉంటేనే ఒక ఫుల్ ఫ్లెక్సిబుల్ లైఫ్ అనేది ఉంటుంది, విష్ఫుల్మెంట్ అవుతుంది అని తనైతే అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు గతంలో థర్డ్ పార్టీ తోటి ఉంటే లగ్జరీ లైఫ్ ఉంటుంది అనుకునేవారు. బట్ ఏంటంటే థర్డ్ పార్టీ రిస్ట్రిక్షన్స్, ఒక బానిసలాగా సర్వ్ చేయించుకోవడం, అలా అన్నీ కొన్ని అనుభవించారనమాట. అంటే కొంత జ్ఞానోదయం అనేది అయింది. దానివల్ల ఈ వ్యక్తి ఇప్పుడు మళ్ళీ మీరేంటి తనేంటి అని కంపారిజన్ చేసుకొని మళ్ళీ మీరు ఉంటేనే తన యొక్క లైఫ్ అనేది విష్ఫుల్మెంట్ అయితే అవుతుంది అనుకుంటూ ఉన్నారు. ఎంపరర్ వచ్చిందండి. అంటే ఈగో యాటిట్యూడ్ అనేది చూపెట్టకుండా ఒక ఫాదర్లీ నేచర్ తోటి ఒక స్టె ఒక స్టెబిలిటీ లైఫ్ అనేది ఉండాలనుకుంటూ ఉన్నారు. అంటే మీ యొక్క రిలేషన్కు కూడా ఒక ఆకారం, అంటే పలానా పర్సన్ అని అంటే వీళ్ళిద్దరూ బాగుంటారు, ఏవో గతంలో ఏవేవో జరిగాయి కానీ ఇప్పుడు బాగానే ఉంటున్నారు అనే ఒక సోషల్ కాన్షియస్ అనేది తీసుకురావాలని కూడా చూస్తూ ఉన్నారు. ఒక రెస్పెక్టబుల్ లైఫ్ అనేది లీడ్ చేయాలనుకుంటూ ఉన్నారు. తన లోపల ఉన్న లీడర్షిప్ క్వాలిటీస్ అన్నీ కూడా అది సొసైటీ పరంగా కూడా చూపెట్టాలి. అంటే తను బయట చాలా ఓవర్ యాటిట్యూడ్ అనేది చూపెట్టుకుంటూ లీడర్ లాగా బిహేవ్ చేసిన ఇంట్లోకి వచ్చేసరికి యాంగ్జైటీ, కోపం, డిప్రెషన్, ఓవర్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేటివి ఎక్కువైపోయి మీ పైన అరిచేవారు, రీజన్ ఉండదు ఏముండదు, ఏదన్నా అంటే మీ పైన చేయి చేసుకోవడాలు ఇలాంటివన్నీ కూడా జరిగేవి అన్నమాట. తను ఎప్పుడు హై ఎనర్జీలో ఉంటారు. మీరు తనకంటే లో అనేసి పవర్ అంటే పవర్టీ అంటే మనీ పరంగానైనా లేదా అన్నిట్లో స్టేటస్ వైజ్ అయినా దేంట్లోనైనా తన హై మీరు లో అనే విధంగా ఒక స్టాంపు గుద్దడం, మీరు ఎందుకు పనికిరాని వ్యక్తులుగా మిమ్మల్ని ట్రీట్ చేయడం, ఇలా చేస్తూ మీకైతే చాలా సఫర్ అయితే ఇచ్చారు. బట్ ఏంటంటే ఇప్పుడు మీలో జెన్యునిటీ అర్థమైందంటున్నారు, మీరు తన కోసం ఎదురు చూస్తూ ఉన్నారంటున్నారు, మీ యొక్క మదర్లీ నేచర్ అనేది గుర్తుకొస్తుంది. ప్రతిదీ ఇప్పుడు మీ యొక్క క్వాలిటీస్ అనేటివి పొగుడుతూ ఉన్నారు. గతంలోకి ఇప్పటికీ మీ పర్సన్లో చేంజెస్ అయితే రావడం అయితే జరిగింది.
Nine of wands energy. పని చేసే దగ్గర తను చాలా సఫర్ అవుతున్నారు, ఒంటరిగా ఉంటున్నారు, ఏం చేయాలో ఒక దిక్కుతోచని స్థితిలో ఆ వ్యక్తి అయితే ఉంటున్నారు. తను కోరుకున్న విధంగా తన లైఫ్ అయితే లేదు. లోన్లీనెస్గా అంటే తనతోటి తానే స్పెండ్ చేస్తున్నారు, తనని తానే ఎక్కువగా ఇష్టపడుతూ ఉన్నారు, మిమ్మల్ని ఇష్టపడుతూ ఉన్నారండి. ఇక్కడ సోల్మేట్ కార్డ్ వచ్చింది. థర్డ్ పార్టీని వదిలిపెట్టే ఉద్దేశం అయితే మీ వ్యక్తికి హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంది. మీ లైఫ్లోకే లైఫ్ టైం ఉండాలి, మీతోటే ఉండాలి, ఒక అంటే చూడ ముచ్చటైన లైఫ్ అనేది లీడ్ చేయాలని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. ఇక్కడ మీ వ్యక్తి యొక్క రాశులు వచ్చేసి వృషభ, కన్యా, మకర రాశులు, అలాగే మేష, సింహ, ధనస్సు రాశులు, మిథున, తుల, కుంభరాశులు అండి. కర్కాటక, వృశ్చిక, మీన రాశులు రావడం అనేది జరిగింది. అలాగే మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి twenty nine, eighteen, ten, nineteen, eight, twenty two, twenty, fifteen, twenty one, three, four, twenty three, eleven, twenty five, twenty eight, sixteen, thirty, twenty seven ఇవి రావడం అయితే జరిగింది. అలాగే నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి U letter, G letter, C letter, N letter, E letter, H letter, B letter, A letter, R letter, Z letter, I letter, T letter, W letter, M letter ఇవి రావడం అయితే జరిగింది. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.